Hi everyone, welcome to my channel. దేశమంతటా పోలింగ్ ముగిసింది. exitpolls అనేవి ఎన్నికల నిబంధనల ప్రకారం పోలింగ్ ముగిసిన తర్వాత మాత్రమే రివీల్ చేయాలి. మన దేశంలో 7 విడతల పోలింగ్ ప్రక్రియ ముగిసింది. ప్రముఖ సంస్థలు ఎగ్జిట్ పోల్స్ని రివీల్ చేయడం జరిగింది. వాటి వివరాలని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా Chanakya strategies and political survey operation సంస్థ ప్రకటించిన exitpolls వివరాలు. ఈ సంస్థ చెప్పిన దాని ప్రకారం టీడీపీకి 52%, వైసీపీకి 43%, కాంగ్రెస్కి 2.5%, ఇతరులకి 2.5%గా పోలింగ్ పర్సంటేజ్ అనేది నమోదు అవ్వగా, ఇక సీట్లలోకి వెళితే టీడీపీకి 114 నుంచి 125 వరకు, వైసీపీకి 39 నుంచి 49 వరకు, అదర్స్కి 1గా ప్రకటించడం జరిగింది. ఇక పీపుల్స్ పల్స్ టీడీపీకి 95 నుంచి 110 సీట్లు, వైసీపీకి 45 నుంచి 60 సీట్లు, జనసేనకి 14 నుంచి 20 సీట్లు, బీజేపీకి 2 నుంచి 5 సీట్లుగా ప్రకటించింది. కూటమికి మినిమం 110 సీట్లుగా వీళ్ళు చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో బాగా ఇంట్రెస్టింగ్ పోలింగ్ సర్వేలో ఆరా మస్తాన్ సర్వే ఒకటి. ఆ వివరాల్లోకి వెళితే ఆరా మస్తాన్ సంచలన విషయాలను చెప్పడం జరిగింది. 10 మంది వైసీపీ మంత్రులు ఓడిపోబోతున్నారు. అందులో ఆర్కే రోజా, విడదల రజని, కొట్టు సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ గారు, సీదిరి అప్పలరాజు గారు ఉన్నట్లు ప్రకటించారు. అలాగే వీరు ఇచ్చిన సర్వేలో వైసీపీకి 94 నుంచి 104 వరకు, టీడీపీ కూటమికి 71 నుంచి 81 సీట్లు, కాంగ్రెస్కి 0, అదర్స్కి 0గా చెప్పడం జరిగింది. ఇక ఈ మధ్య బాగా పాపులర్ అయిన పార్థాదాస్ ఐఐఎంలో చదువుకున్న ఇతనిచ్చిన సర్వే ప్రకారం వైసీపీకి 110 నుంచి 120 వరకు, అలాగే టీడీపీ కూటమికి 55 నుంచి 65 సీట్లు వస్తాయని చెప్పడం జరిగింది. పొలిటికల్ ల్యాబొరేటరీ సంస్థ వైసీపీకి 42%, టీడీపీకి 38.85%, అదర్స్కి 3% ఓటింగ్ పోలింగ్ అయిందని. సీట్ల వివరాల్లోకి వెళితే వైసీపీకి 108 సీట్లు, టీడీపీకి 67 సీట్లు, టీడీపీ కూటమిలో జనసేనకి 7 సీట్లు, బీజేపీకి 1 సీటు వచ్చే అవకాశం ఉన్నట్లుగా ఈ సంస్థ పేర్కొంది. స్మార్ట్ పోల్ అనే సంస్థ ప్రకటించిన వివరాల్లోకి వెళితే ఓటింగ్ షేరింగ్ వచ్చేసి వైసీపీకి 48.1%గా, టీడీపీకి 49.5%గా ప్రకటించడం జరిగింది. ఇందులో టీడీపీకి 93 సీట్లు, వైసీపీకి 82 సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. ప్రిజ్మ్ సంస్థ ఇచ్చిన వివరాల్లోకి వెళితే టీడీపీకి 110+, వైసీపీకి 60+ సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లుగా పేర్కొన్నారు. సిపిఎస్ అనే సంస్థ టీడీపీకి 66 నుంచి 78 సీట్లు వస్తాయని, వైసీపీకి 97 నుంచి 108 సీట్లు వస్తాయన్నట్లుగా పేర్కొనడం జరిగింది. టీడీపీ అంటే టీడీపీ కూటమి, జనసేన, బీజేపీ సీట్లు కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఇక పార్లమెంట్ వివరాల్లోకి వెళితే 3.0గా అవతరించబోతున్న మోడీ అని ఆల్మోస్ట్ ఆల్ exitpolls అనేవి చెప్పడం జరిగింది. అందులో నేను రిపబ్లిక్ టీవీ ప్రకటించిన exitpolls వివరాల్లోకి వెళితే బీజేపీ 359 వరకు, కాంగ్రెస్ 154, అదర్స్ 30 సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఆల్మోస్ట్ అన్ని సర్వేలు కాంగ్రెస్ బీజేపీ మధ్య మాత్రమే పోటాపోటీ ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఎంఐఎం తన హైదరాబాద్ సీట్ని మరోసారి చేజిక్కించుకోబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. మెజారిటీ అనేది తగ్గడం జరుగుతుందన్నట్లుగా exitpolls చెప్పడం జరిగింది. అలాగే కాంగ్రెస్కి 7 నుంచి 8 సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు, బీజేపీకి 6 నుంచి 7 సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లుగా అన్ని exitpolls అనేవి చెప్పడం జరిగింది.
ఇక అసలైన ఫలితాల కోసం జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.